Hey hello guys, welcome back to SS public talk. మేము మీ కర్నూలు కుర్రాళ్ళం. ఈరోజు వీడియో ఏంటంటే, ఆటో శేఖర్ నా దగ్గర 200 తీసుకున్నాడు. ఆ 200 స్టోరీ తెలుసాలంటే ఈ కింద thumbnail లో ఉంది కదా, ఆ వీడియో మీరు చూసేయండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆటో శేఖర్ని ఈరోజు ఏమని ప్రాంక్ చేయబోతున్నానంటే, ఆ 200 గురించి ఆయన ఆటో ఏం చేయబోతున్నానో ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మాత్రం అదిరిపోయింది. ఈ వీడియో కొత్తగా చూసేవాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇప్పుడు ఆ మంచిని 200 ఎంత అడిగినా ఇస్తలేడు. ఇప్పుడైతే ఆటో టైర్ ఇప్పేస్తా. ఆ మంచి ఆటో శేఖర్ టీ తాగడానికి పోయినాడు. వచ్చిన తర్వాత ఆయన ఎక్స్ప్రెషన్ చూడండి. ఈ రోజు అయితే నాకే ఆ మంచికి ఫుల్ గొడవ ఉంటది. ఇంకా చూద్దాం ఏమవుతుందో. మీరు మాత్రం స్కిప్ చేయకుండా వీడియో చూడండి.
అరే సలార్ మూవీ ఎట్టుందిరా?
పోలేరా పోయి సినిమాకి.
ఏ పోరా నేను ఎంత 200 లేవా మరి?
200 ఉంటే బాగానే ఉంటుండలే కానీ.
200 అంటే గుర్తొచ్చింది, వాడు శివగాడు తలకాయ తింటున్నారా నాయన 200 కోసం. మన 200 తీసుకున్నాం టీ తాగనీకే, ఇద్దరం కలిసి తాగినాం. మళ్ళీ 200 ఏంటాడు రే, టైర్ లేదేంద్రా?
అరే
టైర్ ఇప్పుకోపోయినదే కూడరా.
ఇప్పుడు ఉంది కదరా టీ తాగే లోపల టైర్ పోవడం ఏంది?
అరే నాకు తెలిసి వాడేసింటారా. 200 కోసం కక్కురుతి ఏంది? టైర్ ఎందుకు ఇప్పినావు?
డబ్బులు 200.
ఏం 200 ఎలా?
200 ఎలా కదా, మొన్న బ్లాక్మెయిల్ చేసి 200 తీసుకొని నువ్వు.
ఎప్పుడు ఇచ్చినావు?
అప్పుడే.
200 లీవ్ అని గ్యారంటీ ఉందే?
కావాలంటే గాంధీ తాత డబ్బు చూసుకో తీసి. కావాలంటే గాంధీ తాత డబ్బు చూసుకో తీసి.
యాడుంటాడు గాంధీ తాత?
గాంధీ తాత అన్ని దాంట్లో కూడా కానీ
నేను ఇచ్చిన దాంట్లో గాంధీ తాత కండ్లద్దాలు ఉన్నాయి.
కానీ
నేను ఇచ్చిన దాంట్లో గాంధీ తాత కండ్లద్దాలు ఉన్నాయి.
ఊకే కామెడీలు చేయొద్దు, అర్థమైందా? సీరియస్ మ్యాటర్ ఇది. దానికి టైర్ అయిపోదాం.
నేను కాదు, నేను కామెడీ,
తీరా టైర్ తీరా.
ఏ
నేను కామెడీ.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
ఊకుండు, టైర్ ముట్టుకోద్దన్న. సీరియస్ సీరియస్ సీరియస్.
సీరియసా జోకా? జోకా?
టైర్ ముట్టుకో.
కాదు, 200 కోసం టైర్ ఇప్పేది ఏంది నాకు అర్థం కాలే.
100 రూపాయలకైనా ఇస్తా.
ఇట్టడి కకృతి బుద్ధులు బంద్ చేయి, ఇట్టడి కకృతి బుద్ధులు బంద్ చేయి.
నువ్వు మనిషివా పశువురా? నీ వంకర పళ్ళుకి తింగర బతుక్కి.
అదంతా కాదులే కానీ ఇప్పుడు టైర్ తీసినావు, మర్యాద టైర్ దానికి, లేకుంటే బాగుండదు చూడు చెప్తున్నా.
ఏంది కాదు మర్యాదన? బాగుండవు నువ్వైతే. నేను బాగాలేకుండా నువ్వు బాగుండవు.
నీకు మర్యాద ఉండదు చెప్తున్నా నేను, మంచిగా టైరే చెప్తా.
మర్యాద నాకు ఆల్రెడీ మర్యాద లేదు.
ఫ్రెండ్షిప్ అంటావు, అదంటావు, ఇదంటావు, 200 కోసం
నాకు ఆల్రెడీ మర్యాద లేదు.
మర్యాద మర్యాద లేనోనికి
మర్యాదల గురించి మాట్లాడొద్దు. మర్యాద ఉన్నాను కాడ మర్యాద మాట్లాడుకో. నా కాడ మర్యాద లేదు.
మర్యాద లేని లేదులే, నా టైర్ చెప్తా.
నా గాంధీ తాత ఉన్న 200 ఇస్తే వెళ్ళిపోతా. నా గాంధీ తాత ఉన్న 200 ఇస్తే వెళ్ళిపోతా.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఒక తలకాయ నువ్వు చెప్తున్నా.
శివ పోవాలి, మాకు పని ఉంది.
పని ఉందాడా పోవాలా?
ఏముందాడ తిండికి తలకాయ?
ఏ పడరు
నువ్వు సీరియస్ మ్యాటర్, నువ్వు సతాయిద్దన్నా.
ఆ వల్ల కాదులే
లే శివ, పని
నీకు నాకు గొడవ పడాలని.
కానీ
నేను చాలా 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 డేంజరస్.
200 ఫస్ట్.
నువ్వు
నువ్వు 200 ఇవ్వక సతాయొద్దు ఊక.
ఇయ్యను పో, ఇయ్యను పో అంటున్నా కదా,
ఏంది అనుకో, ఈ ఫస్ట్ ఊక అరసకుండకి ఎందుకు?
ఇయ్యను అంటున్నా కదా, ఇయ్యను పో. ఇయ్యనంటే ఏయ్
నీ 200కు ఆటో మేసం అగ్గాన్ని మెంటల్ చేసిందిరా అనుకో.
ఏ కింద పడుతుంది అది.
నువ్వంటే రూపాయి పనికి రావు, అది ఆటో పనికి రాదు.
రానా 200 కొనుక్కుంటా ఈ ఆటో.
నాకు కొంచెం తెక్కు ఉంది, కానీ దానికి లెక్క ఉంది.
ఫస్ట్ డబ్బులు ఇచ్చి మాట్లాడు, ఊక మర్యాద ఉంటుంది, లేదంటే మర్యాద ఉండదు చూడు నీకు.
ఒరే నా 200 తీసుకొని మళ్ళీ నన్ను అడుగుతావా డబ్బులు ఏని?
కాదన్నా మొన్న 200 తీసుకున్నాడు. అరే పొద్దున టీ దాపరా ఇస్తా అన్నాడు, పొద్దున్న టీ దాపరా, మళ్ళా సాయంత్రం టీ దాపరా ఇస్తా అన్నాడు. ఆడ టీ బిల్లు నాకే బొక్క, 200 నాకే బొక్క.
అదే ఎవరో కాకుంటే
కానీ అన్నా మరి ఎన్ని రోజులు అడగాల డబ్బులు చెప్పు?
అది కాదన్నా, అది కాదన్నా, రాత్రి ఫుల్ బాటిల్ తాగినాడు, అది మర్చిపోయినాడు.
ఏం సంవత్సరం అయినా 2 ఏళ్ళు అయిందే.
1000 రూపాయలు బొక్క నాకు.
నువ్వు సిగ్గులేనా మళ్ళీ అడగలేవా?
మళ్ళీ
నువ్వు సిగ్గులేనా మళ్ళీ అడగలేవా?
నీ 200 ఎక్కువనా, నా 1000 రూపాయలు బొక్క ఎక్కువనా?
రాత్రి మంద ఆయన గుర్తులేదా నాకు? మనం ఎప్పుడైనా
తాగినాక ఏం గుర్తున్నది బొంగు, మంది సొమ్ము కదా ఎంత అవుతావు. తాగినాక ఏం గుర్తున్నది బొంగు, మంది సొమ్ము కదా ఎంత అవుతావు.
మామూలు కామన్ మందు కాడ అట్టాడి మాట్లాడుకోకూడదు. ఇప్పుడు నేను మందు ఆపుతా, అది లెక్కేస్తావా?
నువ్వు ఇప్పుడు నువ్వు టీ తాపించినావు నాకు,
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
మర్చిపోయాను అంటున్నావు.
ఇచ్చినావా?
వానికే ఊక రాదు శివ.
మందు ఆపినా నువ్వు మందు ఆపినావు, నేను మందు ఆపినావు కాదన్నా.
కాదు, వానికే ఊక రావు కదా అవి.
ఇప్పుడు నువ్వు ఉన్నావు, మందు ఆగి డబ్బులు అడుగుతావు.
సరే నువ్వు 200 అట్టగా
ఇప్పుడు మన ఫ్రెండ్ సర్కిల్లో మందు అవుతాం రాత్రి, కామన్ అది. పొద్దునకి డబ్బులు అడుగుతావా?
ఫ్రెండ్ సర్కిల్లో డబ్బులు ఇచ్చినట్టు అడుగుతున్నా మళ్ళా.
డబ్బులు అడుగుతారన్నా, మందు ఆపినది కూడా మందు అడుగుతాడా?
అంటే అది డబ్బులు కాదా?
సోది వద్దులే కానీ ఈ పంచాలలో పక్కన పెట్టు. నీకు 200 కావాలనా?
200 కావాలా?
ఇయ్యను పో.
ఊగా గొడవ పెడద్దు. ఒక 200 ఇచ్చిపో, 200 ఇచ్చిపో.
గొడవల గురించి నువ్వే మాట్లాడుతున్నావా? ఫుల్ బాటిల్ తాగినావు, నాకు 1000 బొక్క, వచ్చి 200 అడుగుతున్నావు.
సర్లేరా రే, సర్లే 200 ఇద్దాంలే, ఆ ఫుల్ బాటిల్ తెప్పాము.
నీ ఆటో కింద హమ్ బామ్ లాగా దెంగి.
అరే ఏంట్రా ఇది?
ఫస్ట్ ఊక అరసకుండా డబ్బులు ఊక టైం వేస్ట్ చేయొద్దు, నాకు అర్జెంట్ వర్క్ ఉంది పోవాలా.
అరసకుండా కాదు, డబ్బులు లేవు, తాగినావు, అయిపోయింది ఇంకా బా పొంబా. శివ తలకాయ తినొద్దు, నాకే పని ఉంది, అర్థం చేసుకో.
ఏం పని? మాకు కూడా పని.
నాకే అర్జెంటు పని ఉందట,
ఇగో
అర్జెంట్ పని ఉందా?
అర్థం చేసుకో.
ఊకే సతాయొద్దు ఊకను.
సీరియస్ మ్యాటర్ ఇక్కడ జరుగుతున్నప్పుడు నువ్వు మధ్యలో కామెడీ కామెడీ పీస్ లెక్కనే ఉండవు నువ్వు.
200 నువ్వు కామెడీ చేస్తున్నావు, 200 కామెడీ చేసి కామెడీ చేస్తున్నావు, 200 కామెడీ చెప్తా కూడా చిల్లరగా ఉంటుంది.
కామెడీ పీస్ లెక్కనే ఉండవు నువ్వు. నీ నీ చూపించి 10 పిల్లలకి
అవును
అవన్నీ కాదు, ఇప్పుడేం పంచాది, అవన్నీ కాదు, ఇప్పుడేం పంచాది.
ఊకో సార్ గో.
ఏ శివ
ఏం టన్నలు కావాలనా ఏం నీకు? నాకు
ఏంటి మమ్మీ ఎవడీడు?
కామెడీ కామెడీ చేయొద్దు నువ్వు,
ఎవరి మీద అంటావు నువ్వు?
ఆడ అర్జెంట్ పని నేను చెప్తున్నా.
ఏం చిన్న పెద్ద లేకుండా తన్నులు కావాలంటావు?
కామెడీ చేయొద్దు నువ్వు, కామెడీ చేయొద్దు నువ్వు. డబ్బులు 200 పోతా, డబ్బులు 200,
ఏం చేస్తావు ఇప్పుడు దాన్ని తీసుకొని? నాకు అర్థం కాదు. ఏం 200?
చిల్లర కావాలా?
డబ్బులు 200 కావాలంటే రాత్రి
చిల్లర కావాలా?
సర్లే బిగి వాడి లేకుంటే నేను
మొహం పగిలిపోద్ది.
200 కావాలంటే రాత్రికి 90 తప్ప, రాత్రికి 90 తప్ప 200
నీకు చిల్లర కావాలనా? నీకు చిల్లర కావాలనా?
ఏంటి మమ్మీ ఎవడీడు?
కావాలనా?
డబ్బులు ఫస్ట్ సతాయద్దు.
ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తున్నావు? ఓకే, అన్నీ వేస్ట్.
కాదే నీకేం పిచ్చి కుక్క కరిచిందా? 200 గిట్ట చేస్తున్నావు నువ్వు.
నీకే పిచ్చుకోకరిచినట్టుంది, కరిచినట్టుంది.
నీ గజ్జి కుక్క కరిచినట్టుంది, నీ గజ్జి కుక్క కరిచినట్టుంది. 200.
కాదు, 1000 రూపాయలు మందు అయినావు, ఫుల్ బాటిల్ అయినావు, మర్చిపోయినావు.
అవు అవు, అది కామన్. నాకు రాత్రి తాగినాక గుర్తుండదు, అది కామన్.
అది లెక్కలే అంట తాగినది
నాకు రాత్రి తాగినాక గుర్తుండదు,
అంటే ఎదుటోళ్ళ మీద దొబ్బినటువంటి మర్చిపోతావు.
గుర్తుండదు నాకు రాత్రి మందాతే. 200 ఇచ్చేదే గుర్తుంది నాకు. డబ్బులు ఫస్ట్.
ఇలా ఆ మంచి పెద్ద మనిషి నోడు, ఆ మంచి మీద ఎందుకు సీరియస్ అవుతున్నావు నాకు అర్థం కాలే.
ఆ మంచి కమిడియన్లే కానీ నువ్వు ఊగా కమిడియన్స్ నేను పట్టించుకోను. కమిడియన్
చూసి మాట్లాడి చెప్తున్నా.
ఆ మంచి ఎవరు తెలుసా?
చూసినా జోకర్లకనే ఉన్నావు.
నేను మంచిగా ఉండదు, మంచిగా ఉండదు అని చెప్తున్నా.
పాత బస్ స్టాండ్లో కాదు, పాత బస్ స్టాండ్లో మూలాలు అంటే తెలుసా ఎవరో నీకు?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు, సావు పోయే ముందు.
మాట్లాడుతున్నా ఎటగానే నీకు?
మధ్యలో ఆ మంచి గురించి ఎందుకు మాట్లాడుతావు?
నువ్వు మంచిగా మాట్లాడితే మాట్లాడి చెప్తున్నావు చూడు. ఎంత వరకు ఉండాలో అంతవరకు ఉండాలా, ఎంత వరకు ఉండాలో అంతవరకు ఉండాలా.
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
మీరు 200కే పాత బస్తీ మూలాల నాన్న ఎత్తుతారు, ఏం భయపడిస్తున్నారా?
కమెడియన్ కాదు, కమెడియన్ అని ఎట్లా నాకు అర్థం కాదు.
ఆ వల్ల కాదు.
200 ఫస్ట్. నువ్వు కామెడీ కాకు సీరియస్, నువ్వు కామెడీ కాకు సీరియస్.
ఎవడు కమెడియన్ లాగా కానొస్తున్నాడు నీకు?
నువ్వు మధ్యలో వచ్చి బ్రహ్మానందం మాదిరి కామెడీ కాకు.
నువ్వు తమాషాలు చేసినావు అనుకో చెప్తున్నావు చూడు, ఈ నుంచి కథలు కూడా కదలవు. నువ్వు ఎంత ఉండాలో అంతట్లో ఉండాలా, నువ్వు ఎంత ఉండాలో అంతట్లో.
ఏ ఏ ఏ ఏ అమ్మ బాబాయ్
జోక్ చేస్తున్నా ఏమన్నా?
నువ్వు జోకర్ కాబట్టి జోకే చేస్తా.
అలా చూడు, మొత్తంగా మంచిగా మంచిగా
అన్నా
నువ్వు చేయి
మాట్లాడు.
అన్నా అవన్నీ కాదులే.
తీసి మాట్లాడు.
ఏ మీరిద్దరేంది, నువ్వు ఆ మంచిగా మాట్లాడతావు?
నువ్వు డబ్బులు నాకు మళ్ళా,
నీకు డబ్బులు నీకు డబ్బులు వాళ్ళు అంతే కదా.
డబ్బులు నాకు మళ్ళా, నీ నాకు బూతులు మింగేస్తున్నా నాకు, నాకు బూతులు మింగేస్తున్నా నాకు.
నా గురించి నీకు ఇంకా తెలిసినట్లేదు. ఇలా నుంచి వచ్చాడు
అంతేనా?
పోతా.
డబ్బులు ఏంటి పో,
ఏందే?
డబ్బులు 200,
బండి బాడీ తెచ్చుకున్నా పో, బండి బాడీ తెచ్చుకున్నా పో.
200 డబ్బులు.
నీకు 200 అంతే కదా, అంతే కదా.
ఏ డబ్బులు 200. అవు దొబ్బుతా 200.
నా డబ్బులు అయితే దొబ్బుతావు, నాకు ఇవ్వాల్సిన మంది అయితే ఆపేవు.
రాత్రి 90 ఆపేస్తా.
ఫుల్ బాటిల్ దొబ్బి తాగి ఏ అసలు బాటిల్ దొబ్బి తాగి ఏ
రాత్రి 90 ఆపేస్తా 200. రాత్రి 90 ఆపేస్తా 200.
నమ్మించి వెన్నుపోటు పొడిచారు.
నువ్వు జోకర్ జోకర్ తిరుగున్నా, నీకు డైలాగ్స్ లేవు.
రాత్రి 90 ఆపించేది ఏందిరా అయ్యా స్వామి?
ఎవరు జోకర్ రా భయ్ నీకు? జోకర్ లాగా కానొస్తున్నా తమాషా
నువ్వు ఊకుండా ఊకే.
ఏ అవన్నీ కాదులే, నీకు 200 ఇవ్వాలి అంతే కదా.
చేస్తున్నా
ఈ 200.
బాగిస్తా.
పో.
అరే నీ మంచి ఆంటే చేస్తాడు.
బండి బాడీ తీసుకున్నా, బాడీ తీసుకున్నా.
తేడాగాడు నెట్టనాడు మంచి, తేడాగాడు నెట్టనాడు మంచి. కొంచెం దూరం ఉండు,
చూడు, మంచిగా ఉన్నది మంచిగా.
ఏ అవన్నీ కాదులే నాన్న, ఆగు, 200 ఇచ్చేస్తా ఆగు.
దూరం ఉండు.
నీ 200 కోసం ఇంత కకృతి బుద్ధులు పడతాను నాకేం తెలుసు.
90 తాపుతలే రాత్రి 200, 200 ఫస్ట్.
పడు తీసుకో,
10 రూపాయలు
10 కాదు 20 తీసుకోపో.
టైర్ మీరే ఫిట్ చేసుకోకండి.
వానికి నేను కామెడియన్ లాగా కానొస్తున్నానారా?
తెలియదులే పిల్లగాడు కదా, తెలదానికి.
బిగించుకోబో టైరు.
దీనికే?
లేరా నాకు బిగి, లేరా నాకు బిగి.
ఇదే మనకు కావాల్సింది.
మళ్ళీ బిగి.
నా ఆటోకి బిగించుకుంటా, నా ఆటోకి బిగించుకుంటా.
ఇదే కదరా నీ ఆటో.
ఇది నాదని నీకు చెప్పినారా నేను?
నీది కాదా ఇది?
ఆటో కూడా గుర్తుపట్టలేవు కదరా నువ్వు.
చెవందిరా ఇది.
అదేముందో నాకేం తెలుసు, టీ తాగొస్తాను పోయినా అంటే వాడు అవలగాడు, వాడు ఎవరితో టైర్ ఇప్పుకొని నా టైర్ ఇప్పుకున్నా అని చెప్తాడు వాడు. వానికేం చెప్పాలని నేను?
మళ్ళీ దీనికేంటికి డబ్బులు ఇచ్చినారా నువ్వు?
200 కదా, మనం 90 అయినా తాగొచ్చు. 200 కదా, మనం 90 అయినా తాగొచ్చు.
పెద్ద ప్లానింగే, పెద్ద
దీంతో పోతే పోయింది.
తీసుకో టైర్ తీసుకోపోదాం.
ప్లానింగే.
పల్లా.
హాయ్ గాయస్, మీకు ఈ వీడియో అర్థం కావాలంటే శేఖర్ అన్న నన్ను టెంపుల్కి తీసుకెళ్లి 200 బ్లాక్మెయిల్ చేసి తీసుకున్నారు కదా, ఆ వీడియో కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, మీరు ఆ వీడియో చూడండి. ఆ వీడియో చూస్తే ఈ వీడియో ఇంకా బాగా నచ్చుతుంది. మీరు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా మన కర్నూలు కుర్రాళ్ళని ఎంకరేజ్ చేయండి. మీరు ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉంటే మరెన్నో మరెన్నో వీడియోస్, కామెడీ వీడియోస్ మన ఛానల్ ద్వారా వస్తూనే ఉంటాయి. ఓకేనా? మరి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.